ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి రీత్యా మేషరాశిలో పుట్టిన మీ అందరికీ ఏ విధంగా ఉంటుంది విశ్లేషణ చేసి చూద్దాం. ఈ రాశి ఫలాల విశ్లేషణలో ఆదాయ వ్యయాలు, రాజపూజ అవమానాలు, అలాగే ప్రధాన గ్రహాలైన గురు, శని, రాహుకేతుల యొక్క సంచారం మూలంగా సాముదాయకంగా వచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి విశ్లేషణ చేసుకుని ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలో కూడా చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన ఏమిటంటే ఈ రాశి ఫలాల వీడియోల తర్వాత ఒక 2-3 రోజుల్లో నక్షత్ర నాడీ ఫలితాలు విడిగా 20 నక్షత్రాల నాడీ ఫలితాలు కూడా అప్లోడ్ చేస్తాను, చూడండి. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే గత సంవత్సరం చైత్రమాసంలో ప్రారంభం చేసి ఉగాది నాడు సంవత్సర దీక్షగా నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు చేస్తున్నాము. దిగ్విజయంగా ఒక సంవత్సరం పూర్తయింది. ఆ పూజలో పాల్గొంటున్న వాళ్ళు కిందటేడాది ఏప్రిల్ నెలలో జాయిన్ అయిన వాళ్ళు సంవత్సరం పూర్తి అయిపోతుంది, మరలా జాయిన్ అవ్వచ్చు. ఎవరైనా దీంట్లో జాయిన్ అవ్వచ్చు. జాతకం ఉన్న వాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా సరే ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు మన టారో రీడింగ్ ద్వారా ప్రతి నెల చెప్తున్న పరిహారాలు ఏవైతే ఉంటాయో నెలకు 2 సార్లు అవన్నీ జరుగుతాయి. వాటికి సంబంధించి ఈ రాశి ఫలితాల వీడియో అయ్యాక ఇంకో వీడియో అందజేస్తాను, చూడండి. ఈ సంవత్సరం మీకు ఏ రకంగా ఉంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలో చూద్దాం. ప్రధానంగా గురుడు, శని, రాహుకేతు 4 గ్రహాలు ఈ సంవత్సరం రాశులు మారుతున్నారు. మీకు ఈ సంవత్సరం ఆదాయం 2, వ్యయం 14. ఖర్చు ఎక్కువ. ఎందుకు ఖర్చు అవుతుంది, ఏ రకం ఖర్చు అవుతుంది, ఏ రకమైన ఖర్చుల విషయంలో ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, జాగ్రత్తగా ఆలోచించండి. మీకు ఏలినాడు శని ప్రారంభమైంది. ఏలినాడు శని 7.5 సంవత్సరాలు ఉంటుంది. ఈ 7.5 సంవత్సరాల్లోనూ మితిమీరి ఖర్చులు ఉంటాయి. అయితే దీన్ని మనకు అనుకూలంగా ఎలా మలుచుకోవాలి? ఓ ఇల్లు కానీ ఓ స్థలం కానీ కొనండి, ఆ ఈఎంఐ కట్టుకుంటూ ఉండండి. ఈ 7 సంవత్సరాలు శని వల్ల పెట్టే ఖర్చులు ఏవైతే ఉంటాయో చివరికి మనకు ఆస్తి మిగులుతుంది. ఈ రకంగా జాగ్రత్త తీసుకోవాలి. ఖర్చు అంటే భయపడిపోక్కర్లేదు. కొన్ని శుభకార్యాల నిమిత్తం ఖర్చు అవుతుంది, కొన్ని అనారోగ్యాలు ఇచ్చే ఖర్చు అవ్వచ్చు. అయితే అయ్యే ఖర్చును మనం సద్వినియోగం చేసుకోవాలంటే ఇలా ప్లాన్ చేసుకోవాలి. ఇక మీకు రాజ్యపూజ్యం 5, అవమానం 7 దాదాపుగా సమానంగా ఉన్నాయి. రాజపూజ అవమానాలు. అవమానం ఎక్కువ ఉంటే మంచిది. అదేమిటి తిట్టేవాళ్ళు ఎక్కువ ఉంటే మనం మంచిదా అంటే తిట్టేవాళ్ళని కాదు, విమర్శించేవాళ్ళు ఎక్కువ ఉంటే మంచిది. ఎప్పుడైతే మనం చేసే పనిని కావాలని విమర్శించినా, అదే పనిగా విమర్శించినా, నిజాయితీగా విమర్శించినా మనం ఇంకా షార్ప్గా తయారవుతాం.
చేసే పొరపాట్లు సరిదిద్దుకునే అవకాశం వస్తుంది. ఈ రకంగా ఆలోచించుకున్నట్లయితే మీకు మార్గదర్శనం చేసేవాళ్ళు, మీ పొరపాట్లు ఎత్తి చూపేవాళ్ళు కొంచెం ఎక్కువగానే ఉంటారు. దాన్ని పట్టించుకోవద్దు, పొరపాట్లు మినిమైజ్ చేసుకునే ప్రయత్నం చేయాలి. ఇది మీకు రాజపూజ అవమానాలకు విశేషం. ఈ నెలలో మనకి ఉగాది ముందు ఒకరోజు ముందర 29వ తారీఖున మార్చి 29న ఈ శని రాశి మారి కుంభరాశి నుంచి మీనరాశి ప్రవేశం. ఇక్కడి నుంచి మీకు 7.5 సంవత్సరాల పాటు శనిగ్రహ సంచారం ఉంటుంది. ఏలినాడు శని ప్రారంభమైంది. ఈ గురుడు మీకు లోహమూర్తిగా ఉన్నాడు. ఈ శని మీకు లోహమూర్తిగా ఉన్నాడు. ఈయన 10వ స్థానానికి 11వ స్థానానికి అధిపతి. మనకి మొట్టమొదటి ఆదాయ వ్యయాలు మనం ఏమనుకున్నాం, ఖర్చులు ఎక్కువ అనుకున్నాం. 2 14, ఆదాయం 2 వ్యయం 14 అనుకున్నాం కదా. అవి దాన్ని ఎలా అర్థం చేసుకోవాలంటే ఉద్యోగంలో మార్పులు, స్థానచలనాలు, కొంచెం పెద్ద ఇన్వెస్ట్మెంట్లు చేయడం, ఇలాంటి వాటి మూలంగా ఖర్చులు ఎక్కువ అవుతాయి, సేవింగ్స్ తీయాల్సి వస్తుంది. అయితే స్థితిరీత్యా 12వ స్థానంలో శని ఇబ్బంది పెట్టేవాడు. ఆయన లోహమూర్తి అవ్వడం మూలంగా శని యొక్క పూర్తి స్థాయి ఆ పాపత్వం రాకుండా కొంత తగ్గుతుంది. అందువల్ల వక్రీ మహాబలిహి అని చెప్తాం కదా, పాపగ్రహాన్ని పాపాధిపత్యం అవ్వడం కొంత తగ్గి కొంత అనుకూలంగా ఉంటాడు. అందువల్ల కంగారు పడక్కర్లేదు. ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, శరీర శ్రమ అధికమవుతూ ఉంటుంది, స్వల్ప అనారోగ్య సూచనలు ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి, భయపడక్కర్లేదు. ఇదే సమయంలో మీకు మే 15 దాకా గురుబలం ఉంది. మే నెలలో గురుడు మారేదాకా గురుడు తామరమూర్తిగా ఉన్నాడు ప్రస్తుతం. 2వ స్థానంలో గురుడు కొంత పర్వాలేదు, అనుకూల స్థానం 2వ స్థానంలో. తర్వాత 3వ స్థానంలో రజతమూర్తిగా వెళ్తారు గురుడు. 3వ స్థానంలో గురుడు అనుకూల సంచారం కాదు. ఆయన భాగ్య వ్యయాధిపతి, 9వ స్థానానికి 12వ స్థానానికి అధిపతి. ఖర్చులు అధికంగా ఉంటాయి, సహాయం తక్కువగా ఉంటుంది. అయినప్పటికీ ఆయన రజతమూర్తిగా ఉన్నాడు కాబట్టి ఆయన యొక్క పాపత్వం తగ్గుతుంది. ఇక్కడ మీరు చూడండి, శనికి లోహమూర్తి అయ్యాడు, గురుడు రజతమూర్తి అయ్యాడు. అందువల్ల గురుడు ఇవ్వాల్సిన ఇబ్బంది ఎక్కువ పెట్టకుండా కొంత మేలు చేస్తూ ఉంటాడు. అదే సమయంలో మే నెలలో రాహుకేతులు రాశి మారుతారు. వీరు కూడా మీకు రజతమూర్తులుగా ఉన్నారు. 11వ స్థానంలో రాహుగ్రహ సంచారం అనుకూల సంచారం, 5వ స్థానంలో కేతు వ్యతిరేక సంచారం. మీకు ఏలినాడు శని గురుడు రెండు జరుగుతున్న సమయంలో 11వ స్థానంలో రాహు యొక్క సంచారం మీకు కొంత అనుకూలంగా ఉంటుంది. మొత్తం ఈ ఫలితాలు మనం విశ్లేషణ చూసుకున్నట్లయితే మీకు అనవసరమైన శ్రమ, త్రిప్పట, మనోవిచారం ఎక్కువైపోతూ ఉండడం, ఏదో రకంగా అవమానాలు ఎదుర్కొంటూ ఉండడం, ఒక స్థాయిలో జీవిస్తున్న వాడిని అకస్మాత్తుగా అన్పాపులర్ చేసే ప్రయత్నం చేస్తారు చాలామంది. ఇది ప్రధానమైనటువంటి ఇబ్బంది మీకు ఈ సమయంలో. వృత్తి ఉద్యోగాల్లో మార్పులు కానీ, స్థానచలనాలు కానీ ఇలాంటివి జరిగే అవకాశం అనేక రకాలుగా ఉంటుంది. అప్పులు చేయవలసిన అవకాశం ఏర్పడుతుంది. అవసరం అవకాశం రెండు వస్తాయి. దాన్ని మీకు మొట్టమొదటి మీకు చెప్పాను కదా, మనం ఏదైనా ఇల్లు కానీ ఏదైనా వెహికల్ ఏదైనా కొనుక్కొని ఇన్వెస్ట్మెంట్ ఏదైనా చేసామంటే దానికి నెగిటివిటీని మనం పాజిటివ్గా మనం మార్చుకోవచ్చు. ఆ రకంగా ఆలోచించాలి.
ఏదో తెలియని ఒక భయం వెంటాడుతూ ఉంటుంది. మే నెల తర్వాత కొంచెం ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యం కోసం డబ్బులు ఖర్చులు, మెడికల్ ఇన్సూరెన్స్ పాలసీలు ఏమైనా తీసుకోవాలి అంటే పాలసీలు మీరు రెన్యువల్ చేసుకోండి, టాపప్ పాలసీలు చేసుకోండి, కొంత ఇబ్బంది అయితే ఉంటుంది. ఏమున్నప్పటికీ ఎలాగున్నప్పటికీ కూడా మీకు 11వ స్థానం రాహుగ్రహ సంచారం మూలంగా మీకు అనుకూల ఫలితాలు కొన్ని ఉంటాయి. ఎంత సమస్య వచ్చినా కానీ తట్టుకునే ధైర్యం వస్తుంది. ఒక మొండితనంతో మీరు నేను చేయగలను అనేటువంటి మనోధైర్యంతో మీరు ముందు వెళ్తూ ఉంటారు. భయపడక్కర్లేదు. ఏలినాటి శని ఉన్నా కానీ ఏలినాటి శని వలన అందరూ ఏమి ఇబ్బందులు పడిపోరు. మొదటిసారి ఏలినాటి శని కొంత ఇబ్బందులు పెడుతుంది, రెండోసారి ఏలినాటి శని యోగాన్ని ఇస్తుంది, మూడోసారి ఏలినాటి శని ప్రభావం మూలంగా అనారోగ్యాలు ఎక్కువగా ఉంటాయి. శని ప్రతి 3 సంవత్సరాలకి ఆ మీనరాశి ప్రవేశిస్తూ ఉంటాడు. అక్కడి నుంచి 7.5 సంవత్సరాలు మీకు ఏలినాటి శని ఉంటుంది. మీ వయసు రీత్యా మీకు ఎన్నోసారి ఏలినాటి శనిది అనేది నిర్ణయించుకోవాలి. రెండోసారి ఏలినాటి శనిది పెద్దగా ఇబ్బంది పెట్టడు అనేది శాస్త్రవచనం, అనుభవంలో చెప్తున్న మాట. అందువల్ల శనిగ్రహం కోసం ఏమీ భయపడిపోక్కర్లేదు. శనిగ్రహం వల్ల వచ్చే ఫలితాలు తప్పించుకోవడం కోసం హనుమాన్ చాలీసా పారాయణ చేయండి, శివారాధన చేయండి, వటుక భైరవుని ఆరాధన చేయండి, రాహుగ్రహానికి బలాన్ని ఇంకా కొంచెం పెంచుకోండి. ఇదే సమయంలో మీకు 5వ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి పూర్వజన్మ పుణ్యస్థానం కొంత అనుకూలిస్తూ ఉంటుంది. గణపతి ఆరాధన, దుర్గా ఆరాధన చేసుకోండి. చేసుకుంటే సమస్తమైన అరిష్టాలు తొలగిపోతాయి. మీ పర్సనల్ జాతకం కూడా చూపించుకోండి. చూపించుకుని అవసరమైతే పరిహారాలు ఏమైనా చేయించుకోండి. శని జపం కూడా చేయించుకోండి అవసరమైతే. ఇలా విడివిడిగా గ్రహ జపాలు చేసుకునే వాళ్ళ కోసం మన devaprasna కార్యాలయంలో నెలకి 2 సార్లు నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహార హోమాలు చేస్తున్నాము. దానిలో పాల్గొనొచ్చు. ప్రతి 15 రోజులకి రాశి ఫలితాలు వీడియోలు అయిన తర్వాత ఈ నవగ్రహ నక్షత్ర పరిహారాలకు సంబంధించి వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటాను, చూడండి. దాంట్లో తప్పకుండా పాల్గొనొచ్చు. జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా పాల్గొనొచ్చు. వాటిల్లో దాని విషయాన్ని కూడా దానిలో విడిగా చెప్తాను, చూడండి. ఈ సంవత్సరం మీకు మరిన్ని శుభ ఫలితాలు రావడం కోసం దుర్గాదేవి ఆరాధన, గణపతి ఆరాధన చాలా ముఖ్యం. ఏమీ కంగారు పడద్దు, అనవసరం కమిట్మెంట్లు పెట్టుకోవద్దు, ఎవరికి షూరిటీ సంతకాలు పెట్టద్దు, గ్యారంటర్గా ఉండద్దు, షూరిటీ సంతకాలు పెట్టద్దు, ఆర్థికమైన కమిట్మెంట్లు పెట్టుకోవద్దు. మీరు ఉద్యోగం చేసే చోట వేరే వాళ్ళకి రిఫరెన్స్ ఇచ్చి ఉద్యోగం ఇప్పించద్దు. అలాగే ఫేక్ ఎక్స్పీరియన్స్ జాబ్ పెట్టే వాళ్ళు ఎవరైనా ట్రై చేసే వాళ్ళు ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి. బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ మీరు జాబ్ చేస్తుంటే 5-6 నెలలు ఏడాది అయింది, ఇంతవరకు వెరిఫికేషన్ చేయలేదు, ఇప్పుడు వెరిఫికేషన్ చేసి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి, ఇబ్బంది పడకుండా చూసుకోండి. ప్రతిరోజు నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకోండి, నవగ్రహ ధ్యానం చేసుకోండి. దుర్గాదేవి ఆరాధన మీకు మరింత బలాన్ని, ధైర్యాన్ని చేకూరుస్తుంది. శుభం భూయాత్.